అదే ఘనంగా అంటే గింత అని ఉంటుంది కదా, ఎంత ఒప్పుకున్నావని.
నీ చెల్లె ఇంద్రావతి దేవికి ఏడు రకాల ఎండిస్తానన్నా, ఏడు రకాల బంగారం ఇస్తానన్నా, ఏడు రకాల ఇత్తడిస్తానన్నా, ఎదుర్కోళ్ళ కాడ ఏడు లక్షల రూపాయలు పోతానన్నా నాయన.
గంతేనా, ఇంకేమైనా ఇచ్చేది ఉన్నదా?
కొడుక లగ్గంలో ఇచ్చేది ఇది. ముందు బత్త అంటే ఏముంది ఇవ్వచ్చు, ఏముంది కాకుండా నువ్వు ఉండవచ్చురా.
ఏడు దక్కల్లో బంగారం, ఏడు దక్కల్లో ఎండి, ఎదుర్కోళ్ళ కాడికి చక్కెరున్న అటుకులు పట్టుకపోయే లెక్క ఏడు లక్షల రూపాయల. గంట వరకట్నం ఇచ్చి సెల్లె పెళ్లి చేస్తే నేను తెల్లారితే సిప్ప చేత పట్టుకోవాలి కాదు నాయన. బంధు బంద్ అంటే బందే. ఈసోంటి పెళ్లి నేను చెయ్యా. ఈ మా ఉత్తరం రాస్తావో మతలాగ చేతో చేసి పెళ్లి బంద్ అవసరం లేదు.
కొడుక బల్లాని రాజా, నీ తోడ ఒక్క చెల్లె ఇంద్రావతి దేవి పెళ్లి బంధం అంటాను. నీ చెల్లెకి ఎటువంటి పెళ్లి చేస్తావు నాయన?
నాయననే బల్లరాజ చెల్లె కనుక నేను మొత్తానికే పెళ్లి చేయకుండా నేను ఉండలేను. ఏడు దక్కల ఎండి, ఏడు దక్కల బంగారం, ఏడు దక్కల ఇత్తడి, ఏడు లక్షల రూపాయలు ఇచ్చి ఇట్లా ఘనంగా పెళ్లి చేసి నేను చెల్లెను అత్తగారిని సాగదోలితే బావకున్న ఆస్తి మనం ఇచ్చిన ఆస్తి ఆయనకు అధికమైపోతుంది. రేపు పండుగ పబ్బానికి చెల్లును బావ ఇంటికత్తే కాదు నాయనా, బావ ధనికుడు కాబట్టి బావ రాగానే నేను మంచం కిందికి వెళ్ళి మంచం మీదకి వెళ్ళి లేచి మంచం కింద కూర్చుండవలసి వస్తుంది నాయన నాయన. అదే కనుక నేను ఒక అచ్చగానికి ఒక పుచ్చగానికి ఒక నిరుపేదవానికి ఇచ్చి చెల్లెకు పెళ్లి చేసేది ఉంటే వాడు పేదోడు కాబట్టి నాకు భయపడతాడు. పండుగ పాపం వచ్చినట్టు చెల్లె బావ ఇంటికి వస్తే నేను మంచం మీద కూర్చుంటే వాడు నా కాళ్ళ కాడ కూర్చుంటాడు. గసవంటి పెళ్లి నేను చేస్తా, ఎవడు ఒప్పుకోమన్నా నీ ఘటన బంద్ పెట్టు.
అది కొడుకు చూడు బల్లాని రాజు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంటే అంటే కన్న తండ్రి నేపలాదు గుండెలు కూలిపోతున్నాయి, పేగులు వేసిపోతున్నాయి. నాకు ఒక్కగాను ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక బిడ్డను సంబరపడ్డా సంతోషపడ్డా. నా కొడుకు మల్లన్నాడు, నా బిడ్డ ఇంద్రావతి పెళ్లి చేయను ఉంటాను. నా కొడుకు అంటే తెలిసేలేని వాడు, నా కొడుకును బతిలాడుకుని నా బిడ్డ పెళ్లి చేయమంటారా? రాదునే బల్ల రాదు, గిర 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 కొడుకు వేడిగా తిండే కొడుక బల్లాని రాజా, ఎంత మాట లాంటివి రా నాయనా. అయ్యో కొడుకరా కన్న కొడక, ఓ కొడక,
కొడకరారా కన్న కొడకా కొడకా
నా కొడక బల్లాని రాజా, ఓ కొడకా,
నా కొడుక బల్లాని రాజా కొడకా,
గిరగిర ఉరికి వచ్చేనా నా తండ్రి,
గిరగిర ఉరికి వచ్చేరా తండ్రి,
ఏ కొడుకు కళ్ళ మీద ఒరిగే ఓ అమ్మా,
కొడుకు కాళ్ళ మీద ఒరిగే తండ్రి,
ఏ నీ తోడ పుట్టినల్లురా నా కొడుకు,
నీ తోడ పుట్టినల్లోరా కొడకా,
నీ తోడ పుట్టిన వాళ్ళు కొడుకా నలుగురు అక్కలు లేరు, నలుగురు చెల్లెళ్ళు లేరు, ఒక్కగాను ఒక్క చెల్లె నీ చెల్లె ఇంద్రావతి ఏమి నాయన. కొడక ఉన్న వాళ్ళకిచ్చి కొడక నా కొడుకో,
ఉన్న వాళ్ళకి కొడకా కొడకా,
చెల్లెకు పెళ్లి చేసిరా ఓ కొడక,
చెల్లెకు పెళ్లి చేసిరా కొడకా,
అత్తగారి పట్నమైనా నా కొడుకు,
అత్తగారి పట్నమైనా కొడకా,
నీ చెల్లె ఇంద్రవాది కొడుకో ఘనంగా పెళ్లి చేసి అత్తగారి పట్నం సాగదోలితే నీ చెల్లె ఇంద్రవతి అత్తగారి పట్నం వెళ్ళిపోయానంక నాయన. ఈ అత్తగారి పట్నం రా నా కొడుకో,
అత్తగారి పట్నమురా కొడకా,
నీ చెల్లె ఇంద్రవతి ఇంటి పక్కోళ్ళతోటి, ఇంటి ముందటోళ్ళతోటి, ఇంటి అనుకోళ్ళతోటి నాకు ఒక్క అన్న ఉన్నాడు బల్లాని రాజు, ఏడు రకాల ఎండిచ్చిండు, ఏడు రకాల బంగారం ఇచ్చిండు, ఏడు రకాల ఇత్తడిచ్చిండు, ఏడు లక్షల రూపాయలు ఇచ్చిండు.
ఏమని చెప్తుందో
నీ చెల్లి అత్తగారి పన్నులు చెప్పుకుంటే నాయన
ఏమవుతుంది చెప్పుకుంటే?
నీకు గొప్ప పేరు ఉంటదిరా నా కొడుకు.
గొప్ప పేరు ఉంటదిరా కొడకా,
అవన్నీ మనకు అవసరం లేదు.
చెల్లి అత్తగారి పన్ను గొప్ప పేరు ఉంటది నాయన.
అద్దద్దు, పెళ్లి బంద్ పెట్టాలి.
ఏం లేని వాళ్ళకు పుచ్చగల్ల గచ్చగల్ల ఇచ్చి పెళ్లి చేసి నీ చెల్లిని అత్తగారి పట్నం దాగదోలితే చెల్లి అత్తగారి పట్నం పోయారు. రేపుంటే మాపు ఉండదు, మాపుంటే రేపు ఉండదు నాయన. అత్తగారి పట్నంలో నీ చెల్లె ఇంద్రవతి దేవి నా అన్నకేమో తక్కువ ఉన్నది, ఇటువంటి ఇంటికి ఇచ్చి పెళ్లి చేసి లేకిటి సంవత్సరాలు కానీ నీ చెల్లె ఆడబిడ్డ కొడుకు
ఏమైద్ది?
ఏ చెట్టు పోయెడతాది చెల్లె నా కొడుక,
చెట్టుకు ఎడతాయి చెల్లె నా కొడకా,
ఏ పుట్టాకు ఎడతాది చెల్లె నా కొడుకు,
పుట్టాకు ఎడతాయి చెల్లె నా కొడకా,
ఏ ఆడబిడ్డ ఉన్నదిరా నా కొడుకు,
ఆడబిడ్డ ఉన్నదిరా నా కొడుకా,
ఇక నీకు దండం పెడద కొడక నా కొడక,
నీకు దండం పెడత కొడుకా నా కొడుకా,
ఇక నీ కళ్ళు మొక్కుత కొడక ఓ కొడక.
నీ కాలు మొక్కుత కొడుకా నా కొడుకా.
తన్నిని జాడిచ్చి తన్నినాడు రా రామో రామ రామ. దగ్గర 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 ఊరికి వచ్చను రాము రామ రామ. ఎదురు బొచ్చనాడు రా రాము రామ రామ. నన్ను ఎవడనుకుంటివి ఏమనుకుంటివి రాము రామ రామ. ఏమి రా ముసలోడ నువ్వు కనుకనేమి అటువంటి ఒక ఆడిదాని కనుకనేమి గంత బంగారం గంత ఎండి గండి లక్షల రూపాయలు ఇచ్చి పెళ్లి చేస్తావా? నిన్ను బాణానా బతకనియ్యరా రాము రామ రామ. ఒరేయ్, ఎవర్రా ఎవరు సంపాదించిందిరా ఈ ఆస్తి? ఎవరిని అనుకొని ఒప్పుకున్నావురా? ఎవరిని సొమ్మని ఒప్పుకున్నావు, ఎవరిని ఆస్తాన్ని ఒప్పుకున్నావు? నోటికి తలుపుగా తాళం లేదు. ఏడు దక్కల బంగారం, ఏడు దక్కలు ఏంటి, ఏడు దక్కలు ఇస్తాడు నీ ఇస్తాం అనుకున్నావురా? మంచో
కొడక బల్లాని రాజా, నీ చెల్లెకి పెళ్లి చేసి అత్తగారి పట్టణం దారోలు కొడక నీ కార్లు మొక్కుతే తన్న తన్నని కాదు కాలెత్తి తన్నావు, మరి కాలెత్తి తన్నప్పుడు నీ బల్లరాజు అన్నాడు.
ఎవరు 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 మాట్లాడదు చెప్తానా నేను ఎదురు.
కొడుక, ఈ రాజ్యం నాది, దేశం నాది, ఎండి నాది, బంగారం నాది, బంగుళాలు నాయి, భవంతులు నాయి. నీ అత్తగారికి వచ్చి వరకట్టు అయితే నీ వరకట్టు నా బిడ్డకి ఇచ్చి పెళ్లి చేస్తానండి. రాజు నేపాల రాజు బరబర బరబర మంతమన్నరా రామ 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 రాజు నేపాల రాజు రామ రామ రామ. అయ్యో కొడుకు బేటికి రాని వద్దరా రామ రామ.
కట్టిన వాడిగా తనరా
అయ్యో కాలంది నాలుగా రామ రామ రామ. చలో కిరకిర కిరకిర నింపినారుగా రామ రామ. అయ్యో పెడి పేడి దెబ్బలు కొడతారా రామ రామ రామ. ఇయ్య నువ్వు ఎంత నీ లెక్క ఎంతరా రామ రామ.
నన్ను వాడు అంటాను,
అరే
నన్ను లెక్కేద్దాను,
నువ్వెంత నీ లెక్క ఎంతరా? నువ్వు అద్దంటే నవ్వుకుంటానురా. నా బిడ్డకు పెళ్లి చేస్తాను అత్తారి పట్టణం రాదవుతారు.
నన్నే కొట్టే మొగను ఎవరు నువ్వు?
ఉండవు అయితే ఉండు, చెల్లె తలవారి అయ్యి వీళ్ళంతా తిన్నప్పుడు అన్నం తినవు. నేను ముందుగా అన్నం పెట్టేది లేదు. ఉండవు కాబట్టి ఏది చేసావన్నావో నా కొడుకు నేను ఒక్కదే బిడ్డ అనుకుంటా పోరా
ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోమంటున్నావు.
పో.
వీనికి మెదడు పని చేస్తుందా మా అయ్యకు? నాకే చేస్తలేదా?
కొడుకు అని వదిలి పెట్టుకొని చంపాలి, చెల్లెకి ఇవ్వబట్టు అంతే.
మెదడు పని చేస్తానా మా అయ్యకు ఏమన్నా?
నీ అంతా నీ చెల్లెకి నీ ఉన్న సగం పని చేయాలి మొత్తం.
గట్ల కాదు కానీ అయితే అయితే వీని మెదడు ఎందుకు పని చేస్తలేరు కన్నా? కొడుకుని ఇంట్లోకి వెళ్ళిపోమంటాడు బిడ్డ పెళ్లి కోసం.
చేయొద్దంటే అన్ని పొమ్మన్నారు.
నేను వెళ్ళిపోతా, వీడు చస్తే అగ్గె అగ్గెవడు పట్టాలి, తలకోమి ఎవడు పెట్టాలి, గుండె ఎవడికి ఎక్కించుకోవాలి.
నువ్వు అగ్గి పట్టకుండా నేను అక్కనే ఉంటాను రా. నువ్వు పండుగ చేయకుండా అక్కనే ఉంటానా? కొడుకు లేని బిడ్డ అంటే బిడ్డ దానం చేస్తలేరా? ఘనంగా పండుగ చేసుకుంటలేరా? గా బిడ్డ దానం చేసుకుంటే పోరా.
నన్ను కాదని పెళ్లి చేస్తావా?
చెల్లెకి ఏ పాటిస్తానారా? రూపాయి ఉన్న ఆస్తులకి వెళ్ళి పాలవన్న చెల్లెకి ఇస్తానా? మూడు పాలాలను నీకు ఉంటాను, నీకేం తక్కువ ఉంటుందిరా?
ఆ పావుల మందం ఎందుకు ఇవ్వాలి ఆడిబిడ్డకు?
ఆడబిడ్డకి ఎందుకు ఇయ్యద్దురా? ఇత్త చేత్తా వెళ్ళిపో నువ్వు అంతే. ఇక
తోడబెట్టి తమ్ముడు అయితే
అవసరం లేదా?
నీకు తోడు చెల్లి అని పెళ్ళి అని అంటున్నావు. దాని తమ్ముడై పుడితే రాజ్యాలకు సగరాజ్యం పంచుకోపోనా?
ఏ అది వేరు ముచ్చట, అది వేరు ముచ్చట, ఇది వేరు ముచ్చట. ఇది ఆడిది బయటికి పోయే బాబు.
మరి నీ పేరు ఎట్లా వచ్చిందయ్యా?
అదే నాయమడి సిర కట్టుకుని వచ్చింది.
అయ్యో, అంత సారే.
ఏయ్ ఓ నువ్వు అంతే పేరునే కావాలి.
ఓ అన్నా, నువ్వు పెళ్లి చేస్తావా?
ఓ చేసుడే.
అరే నాయనా నేపాల రాజా, నువ్వు ఎట్టెట్లా పెళ్లి చేస్తావు బెంచత్ నేను చూస్తా.
ఏయ్ అరే నువ్వేం చేస్తావో నేను చూస్తానా? కుక్క బెదిరించి పెత్తకపోయిందట. కుక్క చోట నువ్వు నువ్వేం చేస్తావురా?
ఈ నూరు ఎట్లా పెదవాసులు కుక్కనాట నేను, కుక్క సోటోడు నువ్వు అంటాడు కుక్కనా నేను?
పిచ్చి కుక్కవు.
సరే పర్వాలేదు, రేపు సాయంత్రం కూరలే కదా, చలో బెంచత్ బ్యాండ్ వాళ్ళకు కొడతా, ఇక కూరలు ఎట్లా పడతారు.
మాల పోడా. నువ్వు బ్యాండ్ వాళ్ళ కొడితే మేము అడిగిన చూస్తాంరా. డోలు కొట్టి చేస్తాం, డోలు లేకపోతే జగ్గు ఊపుతాం, జగ్గు లేకపోతే తాంబాలం కొడతాం, తాంబాలం లేకపోతే పొసాకరికి పళ్ళెం కొట్టి చేస్తాం పోరా.
అరే మా ఇంటి పక్క పోవడం నీకు అవసరం మరి ముచ్చట?
అరే తప్పుగాడికి ఎవడైతే పక్కింటి రాస్కల్ ఉంటే
బరాబరి కాదు, నాతో ఎవరికి నాయన ఒడిచిందా కథ?
ఒడిచినట్టే కదా నువ్వేట కదా
ఇంకెక్కడా?
కథ ఒడిచిందా?
ఇది జరిగే నువ్వే ఆటేనా?
వీడప్పుడు నాకు ఎదురు మాట్లాడిండా?
తప్పుగాడికి ఎవరైనా మాట్లాడతారు.
మాట్లాడిండా?
ఇప్పుడు మాట్లాడతాడు.
నాకెదురు నడిచిండా?
నువ్వు ఏట మాట్లాడతాడు ఇప్పుడు.
వాడు ఇప్పుడు రాసుకెళ్ళంటాడు.
అరే నేను మాట్లాడు కదా, ఒకసారి మందిరం పోయి రాపో నువ్వు.
ఏదో మనిషికో గుర్తుకుతాను నేను పోను. కానీ బ్యాండ్ వాళ్ళ కొడితే డోలు కొట్టి చేస్తారు. ఎల్లుండి పొద్దుగాలే ఎగిలి వారంగా పెళ్ళేనా, మంచిగా ముసి ముసి అట్లా గొడసాడుకుంటా అయ్యగారు వచ్చిన అయ్యగారు బొత్తలు కొడతారు. అప్పుడు ఏం చేస్తారు?
నువ్వు అయ్యగారు పొత్తులు కొడితే అచ్చపోయాడు అటుకే చూస్తారా?
పది మంది కలుస్తారు, పస పస పొడిస్తారు.
మరి అంతే. ఈసోటి పిచ్చి పిచ్చి వాళ్ళు మందులు చేసే ఉంటే మనిషికి కుదుకుతారు మరి. ఓనా ఇంతేనా?
ఓ ఎంత పో ఎంత పోరా.
చెల్లె పెళ్లి మీద బాగా పట్టిండు, నాయనతో వెళ్ళి పెట్టుకున్నాడు, ఇంట్లోకి వెళ్ళి మాలది కిందికి వచ్చిండు. నేను మగోడిని కాదా, నా అయ్య కింద నేను లొంగుతానా అని మరి అటువంటి మాత్రం అనగా బంగుల కిందికి వచ్చిండు. బంగుల కిందికి వచ్చే వరకు ఇంటి ముందర బాకీ లేదు. అయ్యో ఈ బాకీ
అది మళ్ళీ ఎవరికి పోయిందో?
బాకీ బాకీ
ఫోన్ వచ్చిందా?
ఈ బాకీ ఎటు పోయింది మా పేరు బాకీ గిన్నె కూర్చున్నా ఇక అదే విన్నే ఏది బాకీ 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 ఇక్కడ నా ఒళ్ళు మండి
ఏమన్నా? అయ్యో ఇప్పుడు ఏమైంది?
ఎటు పోయినవే?
ఇంట్లోకి పోయినా, మన అర్రలో పోయినా, అవో సామాన్లు చదువుకున్నా, ఇంకా నా బట్టలు చదువుకున్నా, బోళ్ళు చదువుకున్నా.
ఎందుకు ఇప్పుడు బ్యాగ్ పట్టుకురా పోదాంపా.
ఎందుకు ఎటు
మా అయ్య అద్దంటాడు తనడు
మీ అయ్యని కదా గట్లగా ఓ గట్ల కాదు కానీ నువ్వు పోంగ ఏం చేసినావు?
రావే నాయమ్మ
మా అయ్య ఈ రంగులకి కేపిస్తాడు, ఈ ముగ్గులకి కేపిస్తాడు, ఈ చెట్లకి కేపించు, మా ఆయన అడుగుతా అని చెప్పి నన్ను ఇక్కడ గల్వలో కూర్చుంటే పెట్టి ఇంట్లో వేయవు వే కిల్ల కిల్ల నాకు కూడా పోతి రాంగ అద్దె రాళ్ళు మొత్తం పెట్టుకొని రా వాడికి.
నవ్వకుండా వేరు. ఏంది
ఏంది ఓ మనిషి ఏంది చెప్పు దెబ్బలేంది, చీపురు దెబ్బలేంది? ఓ ఓ ఏమైంది?
ఏం లేదు అంటే
ఏం చేద్దామంటే చెప్పవా ఏమైందో?
నాకు దీన్ని దాన్ని తలగబెట్టిండు మా అయ్య. అసలు ఇట్టే చేసిండు నా కథ అంతా.
అంతేనా? ఇగో వ్యవసాయం చేస్తేనేమో పొత్తు చేస్తేనేమో ఏడాది శని, పెళ్ళాన్ని చేసుకుంటే జీవిత కాలం శనేనయ్యా.
దీన్ని నాకు గిట్ల నేను ఒకటి అంటే అది
ఏమైందయ్యా?
ఇక చెప్ ఏ ఇష్టపడితే కలవదు కానీ
ఆయన నాకు అర్థమైంది, నువ్వు విడిచిపెడితే ఆయన పడదామని చూస్తాడు.
ఇక ఇక నీకు చెప్తాన పాట ఏం జరిగిందో. నేను ఇంట్లో పోయినా, ఇంట్లో పోయే వరకు మా అయ్య గట్టిగా కుర్చీ చేసుకొని కూర్చున్నాడు. అయ్య పెద్దోడు కదా అని పోరుతోటే బాపు దండం అని చెప్పాను. ఆ బిడ్డ ఇప్పుడే వస్తాను ఎవరా అన్నాడు. ఇప్పుడే వచ్చింది అన్న అన్న కోడలు పోలేదురా అన్నాడు. వచ్చిందా గడ్డ కూర్చుంది అన్న అన్న. అన్నాక ఒక ముచ్చట అడిగినా, ఏమని అడిగినా అంటే, బాబా పోయి రంగులు ఎందుకు వేపిస్తాను, ఇది సున్నాలు ఎందుకు వేపిస్తాను, ఈ పందిర్లు ఎందుకు వేపిస్తాను, ఎందుకు బాబు అన్నీ అన్న. అన్న వల్ల ఏం లేదు బిడ్డ, మనకి పండుగ చేస్తానని చెప్పి చెప్పచ్చు కదా.
చెప్పాలి.
అయ్యో ఏ లేసు లేచుండో చెప్పు పట్టి కొడతాను అడిగినా నేను.
అయ్యో ఇది బాబా గట్ల కాదు, ఇది తీట పురుగు. ఇది ఎల్లేలు పెట్టిందో పోయి వాళ్ళ అయ్య కోపం అదికి వచ్చిండు. అబ్బో ఇది ఉండే కాడు ఉండే పురుగు కాదు, ఇది కుమ్మరి పురుగు శాస్త్రం. ఈడ మునుగుతుంది అక్కడ తేలుతుంది. నువ్వు అసలు జరిగిందని చెప్పు. ఉత్తరం అయితే తప్పులేని అయితే ఎవరు కొట్టరు, అగ్గిలేని అయితే పోగు అయితే రాదు. అది జరిగిన ముచ్చట ఏం చెప్పు.
అంటే నమ్ముతలేవా ఇప్పుడు?
ఏ నీ మాటని అసలుకేనమ్మా.
సరే, నమ్మకుండా నిజం చెప్తాను పాటు. మా చెల్లె ఇంద్రవాది కంటే పెళ్లి సంబంధం కుదురుకోవటమే.
పోదాంపా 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 అటు వరంగల్ హనుమకొండ కాజిపేట పోయి బట్టలు షాపింగ్ చేయాలి, బట్టలు కొనాలి, కోళ్ళు కొనాలి, పిడిచి కొనాలి, ఎడ్లు కొనాలి.
ఓ దిక్కు ఎడ్డతో వ్యవసాయం చేస్తావే.
ఎట్లా పడుకునేటిరా బెడ్లు, బెడ్లు కొనాలి.
బెడ్ బెడ్
ఇంకా నేను ఒక మంచి చీర కొనుక్కోవాలి.
ఏమిటి తిరుగుతానమాట గాలి తిరిగినట్టు?
అరే
నేను నాకు అది నాను ఎన్నిసార్లు తిరిగినా అనుకోబోదు
అరే నేను ఒక చీర కొనుక్కుంటా అంటానా? ఎందుకు ఇప్పుడు ఎందుకొరకు అంటే ఏ పెళ్ళిళ్ళకి పోయినా ఏ ఫంక్షన్లకు పోయినా ఇగో ఇదే చీర ఇదే చీర కట్టుకొని ఇక ఫంక్షన్లకు పోతే ఇగో వీళ్ళంతా ఏమంటారు ఎరికేనా, ఏ షీ ఏంది నువ్వు అసలు షాపింగే చెయ్యవా, మీ ఆయన నీకు షాపింగే చేపియడా, ఏమున్నా గిదే సారీ కడతావు, బ్లౌజు సెట్టే కాదు నీకు అని పేరు పేర్లు పెడతారా? పేర్లు పెడతారా అయ్యనా?
అట్లనా? సరే పర్వాలేదు. ఇక అసలు ముచ్చట తెలిసినట్టు నువ్వు కూడా అద్దంటావు.
అరే ఎందుకు ఏమైంది అయ్యా?
ఎందుకు చెప్పన్నా, ఏడు దక్కల బంగారం ఏడు దక్కల ఇత్తడి ఏడు లక్షల రూపాయలు ఇచ్చి ఘనంగా పెళ్లి చేస్తాను మా చెల్లెకు.
అరే అరే ఇయ్యాలయ్యా ఇయ్యాలే, ఏడింటికి నీ మూడు కాదు పది.
నేను అట్లా చెప్పిన.
అవే మూడు లక్షలు బ్యాంకులో ఫిక్స్ చేసుకోలేదా? ఆ ఏడు ఈ మూడు పది లక్షలు, పది లక్షలు.
గవ్వల గవ్వలున్నాయి అమ్మా, రొయ్యలు గవ్వల గవ్వలున్నాయి.
ఆగ చూడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అనుకోండి. ఇక వాడినోని వానోని కథ పట్టుకథ ఇట్లే ఉంటుంది. ఒకడో చీపురు కట్టలు అమ్మేటోడు, ఒకడో గవ్వలు అమ్మేటోడు,
రొయ్యలు రొయ్యలు.
రొయ్యలు అమ్మేటోడు. ఇగో వీళ్ళతో ఈ కథ. నువ్వు రావే,
అరే గట్ల కాదయ్యా, ఆడబిడ్డకు ఘనంగా పెళ్లి చేసేది ఉంటే, ఘనంగా కట్నం ఇచ్చేది ఉంటే, అవుననంగా కట్నం ఇచ్చేది ఉంటే ఆడబిడ్డ అత్తగారింటికి పోయినాక ఇంటి పక్క పనులతోటి ఇంటి ముంగడలతోటి మా అన్న ఒకగాను ఒక అన్న బల్లాని రాజు నాకు ఘనంగా పెళ్లి చేసింది అవ్వా, నా అన్న మంచివాడు అని చెప్పి నీ పేరు పొగుడుతుంది అత్తగారు ఊళ్ళే.
నాకు అవసరం లేదు, నువ్వు మాత్రం అనగా అటువంటి నాయం పెడరా.
నేను రాను, నేను రానయ్యా, నేను అట్లా
నాకు అర్థమైందయ్యా, ఆమె అంటుందంటే నాకు అర్థమైందయ్యా.
ఇప్పుడు ఆడబిడ్డకు బాగా కట్నం ఇస్తాను మా అయ్య అని చెప్పి అద్దంటాను పెళ్ళి. నన్ను అప్పుడు అట్టిగానే చేసుకున్నావా?
అట్టుకనే చేసుకున్నావు మీది మీది కదండి. అవగారు ఏమిచ్చిర్రే ఏమిచ్చిర్రే
అరే ఏం తక్కువ పెట్టిరా నీకు? నిజం రైనుర్రి, tractor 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 పద్దెనిమిది ట్రాక్టర్లు.
చూడ ఎంత ముద్ద చెప్తాను ముచ్చట. ట్రాక్టర్ మీద ట్రాక్టరు, ట్రాక్టర్ మీద ట్రాక్టరు, ట్రాక్టర్ మీద ట్రాక్టర్, పద్దెనిమిది ట్రాక్టర్లు అంటే ఇప్పుడు ఈ పెద్ద పెండల కాడ ఈ కథ చూసేటోళ్ళు ఈ మంది మొత్తం నిజమే పద్దెనిమిది ట్రాక్టర్లు కావచ్చు బల్లాని మహారాజు కట్నం అని అనుకుంటారు. కాదు కాదు, పద్దెనిమిది ట్రిప్పులో ఉసుక ఓపించిండు.
అయ్యో ఏంది రో అని అడుగుతుంది. ఆ ఉసుకతోటే కాదు, పెళ్లి ముందు బాత్రూమ్ లాట్రిన్ కట్టించుకున్నాడు, చుట్టూ పరడు కూడా తెప్పించుకున్నాడు.
ఓ ఆడిదాను అన్ని ఎక్కువ మాట్లాడకండి రా పోందా.
నేను రానయ్యా, నేను నా ఆడబిడ్డకు పెళ్లి చేసినాకనో అత్తనో ఉంటనో ఉంటా, లేకపోతే నా అమ్మగారికి తెగ్గపోతా పో.
నా ఇజ్జత్ మానం పోతే అటు అయ్యల్లో కొట్టి ఇటు పెళ్ళం లేకపోతే ఇలుగుతాడు ఎవడన్నా.
నేను రానయ్యా, నేను అరికిస్తాను.
అరే రావు, ఎందుకు రావు?
ఎందుకు రానంటే నాకు అన్ని ఇక్కడనే అయినాయి కాబట్టి నేను రాను.
మళ్ళీ ఈ అన్నీ ఏంటి?
అవో మంగళాన్ని వచ్చి మైల పోలు పోసి నీ ఆకిట్లనే, సాకలని వచ్చి లగ్గం పోలు పోసి నీ ఆకిట్లనే, బ్రాహ్మణ వచ్చి నీ చేతులు నా మెడ లోపల మూడు ముళ్ళు వేయించి నీ ఆకిట్లనే, కొసాకరికి నేను రాయసరాలైన కూడా ఈ ఆకిట్లనే.
అయ్యో నీవన్నీ ఏమన్నా చెప్తాను ముచ్చట. రాయసుడు నీ గంగాయన రాయసుడు ఇట్లా అని కూర్చుంటాను ఇంక అక్కడ.
నేను రాను. నా ఆడబిడ్డ పెళ్లి చేసినాక నా అవ్వగానికి పోతా సప్పక, ఆయన కూలిగా గిలేసుకుంటా మా అవ్వ ఇన్నే కూర్చున్నది ఎదురుగానే.
సరే మంచిది, మరి బాకీ రావానే?
నేను రాను, అస్సలకే రాను, రాను
అస్సలే రావా? రావా?
రాను నీతోటి
రాను రాను నేనాగం కాను.
రాను నీతోటి రాను, రాను
ఆ రాను నీతోటి రాను, రాను నేనాగం కాను.
రాను నీతోటి రాను, రాను
రాయ రాయ పిల్ల రంగుల రత్నాన్ని ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాయ రాయ పిల్ల రంగుల రత్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాను రాను పిల్లగా
రాను రాను పిల్లగా రంగుల రత్నం ఎక్కించి నన్నాగం వేస్తావంట.
రాను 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 నీతోటి రాను, రాను నేనాగం కాను.
రాను రాను నీతోటి రాను, రాను నేనాగం.
ఇక నీకు నాకు ఎట్లయినా కలిసినట్లేదు పిల్ల. ఇక నేను పోతా, మా అయ్య నన్ను నిలబెట్టినప్పుడు ఇంట్లో ఉంటానా అన్నాడు రాజు బల్లాని రాజు. ఆ ధనాదాన్ని కనుక నేను కుసవాకిలు దాడుతున్నాడమ్మా.
ఆ ఒక్క సవాకి నాడ వేనాక భాగ్యవతి కళ్ళ చూసింది, నా భర్త నిజంగా నిలిచిపెట్టి పోతాడా ఏంది, ఎట్లయితే గట్లా నా భర్త ఏ చెట్టు కింద ఉంటే నేను గానే ఉంటా అని చెప్పి ఆ భర్తకు ధనాదని భర్త పెట్టి ఏరవచ్చింది భాగ్యవతి.
నీతోటే నేను వత్తనన్నది భాగ్యవ్వ. భార్య తీసుకున్నాడు బల్లాని మహారాజు. ఆ ఊళ్ళో నాలుగు వాడలు తిరిగిండు, నలభై ఇళ్ళు తిరిగిండు. నాలుగు వాడలు నలభై ఇళ్ళు తిరిగితే అటువంటి మాత్రం అనగా ఏ ఇంటి పోయినా కానీ.
ఇగో కథ పెద్ద మనుషులకు.